హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఫ్రెండ్స్, ఈరోజు మేము మా చెల్లి వాళ్ళ ఇంటికి వచ్చాం. భవానీ తెలుసు కదా మీకు. అక్కడైతే కొంచెం చిన్న అకేషన్ ఉందండి, దానికైతే వంటలు ప్రిపేర్ చేస్తున్నాం. ఏంటనేది చెప్పను, సీక్రెట్ అనమాట. సో ఫ్రెండ్స్, నేనైతే ముందు ఒక బాస్మతి బియ్యం వచ్చి ఒక 3 కేజీలు తీసుకున్నాను. 2 కేజీలు మామూలు రైస్ అయితే తీసుకున్నానండి. నా స్టైల్ ఎలా చేస్తాననేది సింపుల్గా చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఈ దబర తీసుకున్నా, బియ్యం కొలుచుకుంటున్నానండి. ఒకటి, రెండో దబరండి. 2 దబర్లు పోయింగా ఇదిగోండి ఇంకొక అర్ధసారి వచ్చింది. అంటే ఎసురు పోసుకోవాలి కదండి, అందుకని అయితే ఇట్లా చేస్తున్నా. ఫ్రెండ్స్, చికెన్కి అయితే మసాలాలు పట్టించేస్తున్నా. 5 కేజీలు చికెన్ తీసుకున్నామండి. సాల్ట్ వేసేస్తున్నా, అంతసేపు పెట్టద్దు నూనె. కొంచెం నూనె, పసుపు, కారం అండి, చికెన్ మసాలా దబర్లోకేసా,
వేస్తులా.
అల్లం చిల్లిపాయ వేస్తున్నానండి. పైకెత్తు. ఇదంతా కలిసేలా కలుపుకుందాం. ఫ్రెండ్స్, దబర పెట్టుకొని నూనె పోసుకుంటున్నానండి. మొత్తం మనకి లెక్క 10 కేజీలు అండి. చికెన్ 5 కేజీలు, బియ్యం 5 కేజీలు కదా. నేనైతే 3/4 కేజీ నూనె పోస్తున్నానండి. నూనె అయితే కాగిందండి. మసాలాలు చూసారా, క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ మసాలాలు తీసుకున్నానండి. మసాలా వేగిందండి. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు వేస్తున్నా.
లైట్ వేసావా?
కొంచెం సాల్ట్ వేస్తున్నానండి, ఉల్లిపాయలు తొందరగా వేగడానికి 2 స్పూన్లు వేసాను. కొత్తిమీర వేస్తున్నానండి, పుదీనా, ఆ కింద తీసి పైకి మబ్బుది.
ఇల్లులు కాదు మబ్బు. ఇందాక ఎండకు ఆరిపోయాయి.
క్లైమేట్ చూసారా ఎంత చల్లగా ఉందో. ఎప్పుడెప్పుడు పడిపోదాం వానని కాసుకొని ఉందండి. వేడి వేడిగా వంటలు వండుతుంటే సూపర్గా ఉంది. మసాలా అయితే వేగింది. అల్లం చిల్లిపాయ వేస్తున్నానండి.
అయిపోయింది, ఏం చేస్తాం?
అల్లం చిల్లిపాయ వేగిందండి. టమాటాలు వేస్తున్నా, చల్లగా వస్తుంది.
అని చేసావా?
ఫ్రెండ్స్, మసాలాలన్నీ వేగిపోయినాయండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న చికెన్ మసాలాని అయితే వేసేస్తున్నాను. అన్నిటిని కలుపుతున్నానండి.
అంతా కలిసేటట్టుగా అయితే కలిపేస్తున్నా. వాన పడనే పడిందండి బయట. మంచి కింద కింద
ఫోన్
ఫ్రెండ్స్, అంతా కలిపేసానండి. ఒక 20 నిమిషాలు పడుతుందండి మాంసం అంతా ఉడకడానికి మనకి. మూత అయితే పెట్టేస్తున్నా, కొంచెం మంట తగ్గించే పెడుతున్నా. కూర పడుతుందమ్మా. ఫ్రెండ్స్ చూడండి, కూర అంతా మగ్గిపోయిందండి, బాగా దగ్గరికి వచ్చేసింది. మనం దమ్ బిర్యానీ చేస్తున్నాం కాబట్టి ఇది దించి కింద పెట్టుకొని రైస్ అయితే పెట్టుకుందామండి. స్టవ్ మీద పెడితే గ్యాస్ సరిపోదని 5 కేజీలకి ఇది దించి పెట్టుకొని ఆ బియ్యం అయితే పెడుతున్నా. ఫ్రెండ్స్ చూడండి, బియ్యం దీంట్లోకి కొంచెం నూనె, అనాస పువ్వు, షాజీరా, చెక్క లవంగ అయితే వేసానండి. అన్నానికి కొంచెం బాగా ఫ్లేవర్ బాగా వస్తుందని అయితే వేసా. కూరని అయితే పక్కన పెట్టేసుకున్నామండి. ఇది ఉడికిన తర్వాత లేయర్గా అయితే వేసేసుకుందాం. బయట అయితే ఎసురు పెట్టేసామండి. అది ఉడికే లోపల వంకాయ కట్ట అయితే చేస్తున్నాం. వంకాయలు అన్నింటిని చూడండి ఇలా కోసుకున్నాం. ఉప్పులు అయితే వేసేసుకున్నాం అండి. నూనె డబ్బా మూత అయితే రాలేదు, మా జోష్న తీసిచ్చింది. నూనె అయితే పోస్తున్నానండి. నూనె అయితే కాగిందండి. వంకాయలను అయితే వేస్తున్నా ఫస్ట్. వంకాయలు వేసానండి, ఉప్పు వేస్తున్నాను, పసుపు కూడా వేసేస్తున్నానండి. తొందరగా మగ్గిపోతాయి ఉప్పు పసుపు వేస్తే. ఫ్రెండ్స్ అన్నం అయితే 50% ఉడికిందండి. ఒక్క 20% కానీ ఉడికిందంటే మాంసంలో వేసేస్తానండి అన్నం. ఫ్రెండ్స్ చూడండి, అన్నం అయితే ఉడికిపోయిందండి. ఇట్లా ప్లేట్లోకి అయితే తీసి అన్నం కూరలు అయితే లేయర్గా వేసేస్తున్నాం. ఒక లేయర్లోనే వేసేస్తున్నాం అండి, పెద్ద దబరే కాబట్టి.
మీకు ఇందాకే తెలియదు.
ఫుడ్ కలర్స్ అయితే వేస్తున్నానండి. ఎల్లో కలర్ కొంచెం, రెడ్ కలర్ కొంచెం, గ్రీన్ కలర్ కొంచెం. దానిపైన బిర్యానీ మసాలా అయితే వేస్తున్నానండి. కలుపుకునేటప్పుడు మనకు అన్నంలోకి అంతా సరిపోతుంది. పైన కొంచెం కొత్తిమీర పుదీనా వేస్తున్నానండి. వంకాయలు అయితే మగ్గినాయండి. చూడండి, ఇట్లా వస్తే చాలు, మరి చిగురు కాకుండా. మసాలా అయితే వేస్తున్నా. దీంట్లో చాలా అయితే పండియండి. అల్లం, చిల్లిపాయ, చెక్క లవంగా, గసగసాలు, నువ్వులు, వేరుశనగపప్పు, కొబ్బరి, జీడిపప్పు అన్నీ వేసి అయితే మిక్సీ పట్టాం. ఈ మసాలాలన్నీ దీంట్లో వేసేస్తున్నా. నీళ్ళు కొంచెం పోస్తున్నానండి, ఒక గ్లాస్ నీళ్ళు. కొంచెం కారం వేస్తున్నానండి, ఒక 2 స్పూన్లు. పచ్చి బఠానీస్ కూడా వేస్తున్నానండి, బాగుంటుంది.
బాగుంది
ఫ్రెండ్స్ ఫ్రైడ్ ఆనియన్స్ మర్చిపోయానండి, ఇప్పుడైతే వేపేసాను, వేసేస్తున్నా.
అవునా?
మూత పెట్టి నీళ్ళైతే దమ్ముకు పెట్టేస్తున్నా.
మళ్ళీ రావట్లా?
ఒక పావు గంట కానీ పెట్టామంటే మగ్గిపోతుందండి రైసు. తర్వాత కలుద్దాం. పావు గంట అయిపోయిందండి, తీసేద్దాం. చూడండి రైస్ పొడి పొడిగా వచ్చింది బాగా. చూసారు కదా, చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ అయితే ఇట్లా చేసాం అనమాట.
మమ్మీ మమ్మీ మమ్మీ, పెరుగు ఏదే?
మొత్తం 5 కేజీలు చికెన్, 5 కేజీలు బియ్యం, 10 కేజీలు బిర్యానీ.
అదే నా కలిపేదే అదే
అలాగే వంకాయ కట్ట ఎక్కడ దాకా వచ్చిందో చూపిస్తా. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉడికిపోయిందండి వంకాయ కూర కూడా. కొత్తిమీర వేసి అయితే దించేస్తాను. ఒక 2 నిమిషాలే ఉంచుతాను, ఎందుకంటే నూనె కొంచెం పైకి తేలేసింది, ఆపేస్తాను. సో చూసారు కదా ఫ్రెండ్స్, వంకాయ కట్ట, అలాగే బిర్యానీ, గోంగూర రొయ్యలు, ఇవన్నీ వెరైటీస్ అనమాట మా ఈరోజు. సో అందరూ చూసేసి సపోర్ట్ చేసి లైక్ చేసి వెళ్ళండి ఫ్రెండ్స్, నాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. Thank you for watching. అందరికీ నమస్తే.